ఓం శ్రీ గురుభ్యో నమః. కుజగ్రహ మార్పు సెప్టెంబర్ 13వ తారీఖున రాత్రి 9:23 నుండి అక్టోబర్ 27వ తారీఖున తెల్లవారుజామున 3:42 వరకు కూడా అంగారకుడు తులారాశిలో సంచారం చేస్తాడు. అంటే సెప్టెంబర్ 13 నుంచి అక్టోబర్ 27 వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం. అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు. ఎప్పుడు? సెప్టెంబర్ 13వ తారీఖు నుండి అక్టోబర్ 27 వరకు కూడా 45 రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం. ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు. మరి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా చూసుకునేటట్టయితే మనం చిత్తా నక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో చిత్తా నక్షత్రంలోను, స్వాతి నక్షత్రంలో, విశాఖ నక్షత్రంలో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు. అంటే 3 నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు. సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి, కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా. సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. కుజుడు వాళ్ళ రాశి దగ్గర నుంచి 3, 6, 11 స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడు. మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు, మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది గోచారీత్యా చెప్పబడే ఫలితం అంటారు. అలానే సత్వ భ్రూ ప్రాకార రోగ శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజహ అంటారు. అంటే భాతృక కుజహ అంటారు. అంటే కుజుడు ఎలా ఉంటాడు? భూ సంబంధమైన వ్యవహారాలు, కోర్టు, రియల్ ఎస్టేటు, అన్నదమ్ముల విషయాల్లో కానీ, అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ, శారీరక బాధలు, అలానే కెమికల్ కంపెనీసు, అలానే మిషనరీ, మార్కెటింగు, భూమి, ఇండ్లు నిర్మాణం, కన్స్ట్రక్షను, అగ్రికల్చర్ ల్యాండు, న్యాయ వ్యవస్థ, రక్షణ భటులు, న్యాయవాదులు, జడ్జీలు, సైన్యము, అలానే ఏదైతే మేనేజ్మెంటు, భూములు అమ్మడము కొనడము, అలానే మేస్త్రీ పనులు, యంత్ర సంబంధమైన విషయాలు, మెకానికలు, రోగములు, శస్త్రచికిత్సలు, అగ్ని భయములన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు. అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడతాయి అని అర్థం. అంటే ఇక్కడ భూములు కానీ, ఇండ్లు కానీ, రోగాలు కానీ, నరదృష్టి కానీ, ఆపరేషన్స్ కానీ, అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ, అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ, ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంది, రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ ఏంటంటే Mars ప్లానెట్. Mars ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి. ఎలాంటి విషయాలు? నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు, అలానే ప్లాట్సు, కన్స్ట్రక్షను, కోర్టు ఇష్యూసు, లా న్యాయవాదులు, అలానే కెమికల్ కంపెనీసు, అలానే కోర్టు సమస్యలు, మిషనరీకి సంబంధించినవి, మెడికల్ సంబంధించినవి, కెమికల్ కంపెనీస్, ఇవన్నీ కూడా ఆపరేషన్స్, ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటివ్ చేస్తుంటుంది. అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకూలంగా ఉండాలి. ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ 45 రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము, అలానే స్వాతి నక్షత్రము, రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం, గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల, కుజుడు శుక్రుడు యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో ఒక్కసారి తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయిన ధనస్సు రాశి వాళ్ళకి కుజగ్రహ మార్పు ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇక్కడ పంచమాధిపతి లాభాధిపతి అయిన కుజుడు ముఖ్యంగా వీరికి లాభస్థానంలో ఉంటాడు. ఈ రాశి వారికి లాభస్థానంలో కుజుడు యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అంటే ఏ విధమైన ఫలితాలు జరగబోతుంది అంటే లాభంలో ఉండటం వల్ల కొంత ప్రతి పని యందు కూడా ధైర్యంగా ఉండటం, అనుకున్న పనులన్నీ కూడా సాధించే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండటం, ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది. ప్రతి విషయం కూడా ప్రణాళికాబద్ధంగా ఆలోచనతోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆర్థిక సమస్యలు రాకుండా ప్రతి విషయంలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు ముఖ్యంగా కుజుడు శుక్రుడికి సముడవుతాడు, శుక్రుడు కుజుడికి కూడా సముడవుతాడు. అంటే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కానీ, అలానే కోర్టు వారికి కానీ అనుకూలంగా ఉండటం ఒకటి. దాని తర్వాత అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేయటం, భూములు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. న్యాయవాదులకు అనుకూలంగా ఉంటుంది. మేనేజ్మెంట్ చేసే వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో విశేషమైన కృషి చేయటం వల్ల మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి 11వ స్థానంలో ఆరోగ్యము గతం కంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక స్థితిగతులు బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటాయి. వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహాలు జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం, ధనధాన్య సంపత్తులు బాగా పెరగటం, నూతన వస్త్రాలు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యుత్ పరికరాలు, మిషనరీ, వాహనాలు కొనుగోలు చేయటం, రావాల్సిన మొండి బాకీలన్నీ కూడా వీళ్ళకు వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మొండి బాకీలు గతంలో ఏదైతే ఈ బాకీ ఇవ్వరు, మనకి ఇచ్చే సూచనలు లేవు అనే వ్యక్తులకు కూడా అద్భుతంగా వాళ్ళకి డబ్బులు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే శారీరక బాధలు తగ్గుతాయి వాళ్ళకి, కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, పిత్రార్జితం బాగా కలిసి రావటం, అన్నదమ్ముల మధ్యలో కొంత సఖ్యతగా ఉండటం, మేనేజ్మెంట్ విషయంలో కూడా వీళ్ళకి అవార్డులు రివార్డులు కలిగి ఉండటం, ఉద్యోగస్తులకు కూడా ప్రశంసాజల్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వ్యాపార విస్తరణ, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, మెకానిక్ సంబంధించిన వాళ్ళకు కూడా వాళ్ళకి శాలరీలు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే డాక్టర్స్కి కానీ, పోలీసులకు కానీ, న్యాయవాదులకు కానీ, ల్యాబొరేటరీస్లో పనిచేస్తున్న వ్యక్తులకు కానీ, ఓన్ ల్యాబొరేటరీస్ పెట్టుకున్న వ్యక్తులకు కానీ ఆర్థిక పరంగా లాభాలు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. శస్త్రచికిత్స చేసుకున్న వ్యక్తులకు కూడా, ఆపరేషన్ చేసుకున్న వ్యక్తులకు కూడా దానిలో విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సహజంగా ఎలా ఉండబోతుంది అని అంటే, ఈ రాశి వాళ్ళు పనిచేయదలుచుకుంటే ఖచ్చితంగా డెఫినెట్లీ ఆ ఏఎం, ఆ గోల్ను నేను నెరవేర్చాలి, ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని నేను చేరుకోవాలని ఒక ఉద్దేశంతో ముందుకు వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అంటే ధనుస్సు రాశి యొక్క క్యారెక్టర్ని కూడా మనం చూసుకునేటట్టయితే అద్భుతంగా నేను చేయాలి, దీనిలో విజయం సాధించాలి, ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి, ఓ గోల్ను సాధించాలి, అంటే లైఫ్ అనేది నేను డెవలప్మెంట్ చేసుకోవాలని ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళే మనస్తత్వం గల ధనుసు రాశి వాళ్ళకి అన్నిటా విజయం, సర్వత్రా విజయం లభించే అవకాశం బాగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను చెప్పే రెమెడీస్ పాటించండి, మరింత ఫలితాలు వచ్చే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్నా, అలానే శత్రుక్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచారరీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవటం చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థానాన్ని మనం చూసుకుంటాం, ఉచ్చస్థానం అనేది ఎక్కడుంటుందో చూసుకుంటాం, చూసుకున్న తర్వాత దాని యొక్క నీచ స్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం. అయితే ఇక్కడ గోచారరీత్యా ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చార్ట్ అనేది ఒకటి ఉంటుంది, జన్మజాతకం అనేది. ఈ జన్మజాతకంలో కూడా కుజుడు నీచ స్థానంలో ఉన్నా, కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్న, కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది. కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి. అంటే నీచస్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాశి నీచస్థానం. అలానే కర్కాటకం నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి. మకర రాశిలో కుజుడు ఉచ్చస్థానంలో ఉంటాడు. కుజుడికి వచ్చేటప్పటిగా సహజంగా మేష వృశ్చిక రాశులు అనేవి స్వక్షేత్రాలు అని అర్థం. అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. గోచారీత్యా కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుందో చూసుకోవాలి. అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి. అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా చాలామంది కూడా రకరకాలుగా కుజదోషాలు ఉంటాయి. కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ అనేవి ఉంటాయి. 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే దాన్ని కుజదోషం అని అంటారు. అలానే కుజుడు కొన్ని రాశులకి 13 నక్షత్రాల కుజదోషం అనేది వర్తించదు సహజంగా. అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాశుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కుజదోషం అనేది వర్తించదు. అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు. కాబట్టి ఇక్కడ కుజుడు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం తెలుసుకుందాం. గోచారీత్యా కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం not only transit సిస్టమే కాదు, గోచారమే కాదు, జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచరాశిలో ఉన్నాడా, కర్కాటక రాశిలో ఉన్నాడా, కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా, వారు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని కుజమారదశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి. కుజుడు గోచారరీత్యా కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా, అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి. జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా అంటే కుజదోషం అంటే 2, 4, 7, 8, 12 స్థానంలో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అని. కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు కూడా. అలాంటి 13 నక్షత్రాలు ఉన్నాయి, కొన్ని రాసులు ఉన్నాయి, కొన్ని లగ్నాలు ఉన్నాయి. అలానే కుజుడు కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా కుజదోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది. అందువల్లే ఇక్కడ కుజుడు గురువు కలిస్తే కూడా కుజదోషం అనేది పోతుంది. కాబట్టి ఇక్కడ కుజగురువుల యొక్క కలయిక కానీ కుజుడి మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ కుజదోషం అనేది పోతుంది. కాబట్టి కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, అందులో ముఖ్యంగా కుంభ సింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి కుజదోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు. అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాసుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం. అంటే గురుమంగళ సంయోగే భౌమదోష నవిద్యతే అన్నారు ఇక్కడ. అంటే గురువు కుజుడితో కలిసినా అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ కుజదోషం అనేది వర్తించదు అని చెప్పారు. అలానే కుంభే సింహే నదోష స్యాత్ అంటారు. అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాళ్ళకి కుజదోషం వర్తించదని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి కుజదోషం నిజంగా ఉంది, కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయ విఘ్నే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి. దానితో పాటు ముఖ్యంగా అంగారకుడు సంబంధించిన పాశుపతాస్త్ర హోమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. అంగారకుడు సంబంధించిన పాశుపతాస్త్ర హోమము కుజ జపము ఉంటుంది, 7000 సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు. అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం, అలానే ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు, ఎర్రని చెప్పులు, ఎర్రని గొడుగు దానం చేయాలంటారు. అలానే అంగారకుడు రక్తవర్ణం రక్తగంధంలో ఉంటాడు. అలానే ఏదైతే ఎరుపు రంగుల శివలింగానికి అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయాలి. వీలైతే ఇంకా విశేషంగా 10 శివలింగాలతో అభిషేకం చేయటం వల్ల అంగారక పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది. అలా నవగ్రహాలు అంగారకుడు ఉంటారు. అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి. పంచామృతాలతో కానీ, పండ్ల రసాలతో కానీ, చెరుకు రసంతో కానీ అంగారకుడు సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది. తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, గొడవలు కానీ, తగాదులు కానీ, అన్నదమ్ముల మధ్యలో కానీ, శారీరక సంబంధాలు కానీ, అలా న్యాయ వ్యవస్థ కానీ, న్యాయవాదులు కానీ, భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ, మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ, అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకు కానీ, డాక్టర్స్ కానీ అందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ అందరికీ కూడా అంగారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.